Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రేపు 26వ తేదీన ఆంధ్రప్రదేశ్లో ఒక అద్భుత కార్యక్రమం ఆవిష్కృతం కాబోతోంది. 26వ తేదీ ఉదయం 9 గంటలకి స్టూడెంట్స్ అసెంబ్లీ, మన అసెంబ్లీలోనే స్టూడెంట్స్ అసెంబ్లీ అనేది ప్రారంభం కాబోతోంది. సో ఈ పాల్గొంటున్నటువంటి విద్యార్థులు ఒకరు ప్రొటెం స్పీకర్గా సభను ప్రారంభిస్తారు. తర్వాత డిప్యూటీ స్పీకర్, స్పీకర్ ఎన్నికలు జరుగుతాయి. రాష్ట్రంలో 175 నియోజకవర్గాల నుంచి ఎంపిక చేయబడినటువంటి ఒక్కొక్క విద్యార్థి ఎమ్మెల్యేగా పనిచేస్తారు. ఎస్, మీరు వింటున్నది నిజమే. 175 మంది విద్యార్థులు, speaker, pro tem speaker, deputy speaker, ఇలా అంతమంది కలిసి శాసనసభ నిర్వహణ ఎలా ఉంటుంది ఏంటి అనేది వాళ్లే ఆ రోజుకి ఎమ్మెల్యేగా పనిచేయబోతున్నారు. ఇది విద్యార్థులకి రాష్ట్ర ప్రభుత్వం కల్పించినటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. 26వ తేదీన మొత్తం అంతా కూడా ప్రతిపక్ష నేతలు వాళ్లే, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్లే, తర్వాత సెక్రటరీ జనరల్స్, మార్షల్స్, ఈ పదవులు కూడా మొత్తం స్టూడెంట్సే. అక్కడ పనిచేసేటువంటి వాళ్ళందరూ కేవలం స్పెక్టేటర్స్ మాత్రమే. వాళ్ళకి ఆ సదుపాయాలు అవన్నీ చూపించి, ఎక్స్ప్లెయిన్ చేసి, ఏది ఎలా ఉపయోగించాలి, వీటన్నిటి మీద ట్రైనింగ్ ఇచ్చి, ఎవరు ఎక్కడ కూర్చోవాలి ఏంటనేది వాళ్ళు సీటింగ్ అరేంజ్ చేసి వీళ్ళందరూ అక్కడ కూర్చొని చూస్తూ ఉంటారు. ఎలా జరుగుతున్నాయి వాదోపవాదాలు, ఏ నియోజకవర్గంలో ఏం జరుగుతోంది, ఎటువంటి రెజల్యూషన్స్ తీసుకున్నారు, ఇవన్నీ కూడా పిల్లలు చేయబోతున్నారు. ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం, నిజంగానే అప్రిషియేట్ చేయాలి. ఇందులో 0 అవర్ ఉంటుంది. అలాగే బిల్లుల మీద 2 బిల్లులు పెట్టారట. ఆ బిల్లులు ఏంటో తెలియ డీటెయిల్స్, ఆ బిల్లు వాటి మీద చర్చలు, అలాగే ప్రశ్నోత్తరాలు, ఇతర అంశాల మీద చర్చలు. దాదాపు 3 నుంచి 4 గంటల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రులు ఇది మొత్తం అంతా కూడా దగ్గరుండి వీక్షిస్తారు. ప్రత్యక్ష ప్రసారం కూడా చేస్తారు. పాఠశాల విద్యాశాఖ నుంచి 8, 9, 10 తరగతుల నుంచి, ఈ 3 తరగతుల నుంచి కూడా మొత్తం 175 మంది విద్యార్థులను ఎంపిక చేశారు. పాఠశాలల నుంచి కూడా వివిధ పోటీలు నిర్వహించి, మరి వీళ్ళకి పోటీలు అంటే నథింగ్ బట్ ఎలక్షన్స్. మనకేమో ఎలక్షన్స్, ఇక్కడేమో పోటీలు. వాళ్ళకున్నటువంటి నాలెడ్జ్ ఏంటి, అసలు అసెంబ్లీ అంటే ఏంటి, సమావేశాలు ఎలా జరుగుతాయి, రాజకీయాలు ఏంటి, వీటన్నిటి మీద వివిధ దశల్లో పోటీలు నిర్వహించి ఫైనల్గా వచ్చినటువంటి వాళ్ళని 175 మందిని సెలెక్ట్ చేశారు. సగం మంది అబ్బాయిలు, సగం మంది అమ్మాయిలు. ఇవి మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో జరగట్లేదండి, కానీ జార్ఖండ్, రాజస్థాన్, హర్యానా, తెలంగాణ రాష్ట్రాల్లో ఇలాంటివి జరిగాయి గతంలో. ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో అక్కడ ఏంటంటే మాక్ అసెంబ్లీలాగా నిర్వహించారు మామూలుగా. ఇక్కడ మాత్రం పూర్తి స్థాయిలో ఇవి అసెంబ్లీ సమావేశాలే, అఫీషియల్ అసెంబ్లీ సమావేశాలు ఎలా జరుగుతాయో అలాగే ప్రతిబింబించేలాగా విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలు పెంపొందించడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు.
The point is now, విద్యార్థులు 175 మంది చక్కగా బాధ్యతగా, ఎస్ మాకు అవకాశం వచ్చింది, మా ఎమ్మెల్యేలు ఉన్నారు మా నియోజకవర్గానికి, వాళ్ళు వెళ్తారు, మాట్లాడతారో మాట్లాడరో తెలియదు, కానీ నేనే వెళ్తే ఏం చేయగలుగుతాను అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశం పిల్లలు రేపు చేస్తున్నారు. ఆ 11 మందికి జ్ఞానోదయం అవుతుందో ఇది చూసిన తర్వాత అయినా అనేది ఒక ప్రశ్న బలంగా వినిపిస్తోంది. ఎందుకంటే నియోజకవర్గంలో కేవలం ఒక 4-5 పరీక్షలు పెట్టి వీళ్ళకి దాంట్లో ఉత్తీర్ణులైన తర్వాత, ఆ పోటీల్లో ఉత్తీర్ణులైన తర్వాత వాళ్ళకి అవకాశం వచ్చింది. కానీ లక్షల మంది ఓట్లేసి గెలిపించి మీరు అసెంబ్లీకి వెళ్ళండి, మన నియోజకవర్గం ఇది, మన నియోజకవర్గ సమస్యలను ఎలుగెత్తి చాటండి, మన నియోజకవర్గ అభివృద్ధి ఉంటే మీ అందరికీ సవాల్ విసురుతున్నాం, మా నియోజకవర్గ అభివృద్ధి ఇది అని చెప్పి మీరు బలంగా చెప్పండి, మా ప్రతినిధిగా మీరు ఉండండి, ఓట్లు వేసినా వేయకపోయినా ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే మీరే గెలిచిన తర్వాత అని 11 మందికి అవకాశం ఇస్తే ఈ రోజు దాకా కనీసం కేవలం ప్రమాణ స్వీకారానికి తప్ప, అలాగే దొంగ సంతకాలు పెట్టడానికి తప్ప అసెంబ్లీ ముఖం కూడా చూడనటువంటి ఆ 11 మంది ఎమ్మెల్యేలు, ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేలకి ఈ పిల్లల్ని చూసైనా జ్ఞానోదయం అవుతుందా అనేదే ప్రధానంగా ఉంది ప్రశ్న. ఇంకొకటి కూడా చెప్తున్నారు ఏంటంటే, రేపొద్దున ఒక స్కిట్ కూడా జరగబోతుందా అన్న అనుమానాలు. ఇది అనుమానం మాత్రమే సుమా, ఇది జరగకూడదు డెఫినెట్గా, ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినట్టు అవుతుంది కాబట్టి, మళ్ళీ కూటమి ప్రభుత్వం చేయించింది అనేటువంటి అపవాదం జరగకూడదు. దాని గురించి డిస్కస్ చేసుకోవడం కూడా వేస్ట్. రాకపోతే ఏం జరుగుతుందనే చర్చ జరగాలి. రాకపోతే, అసెంబ్లీకి రాకపోతే ఏం జరుగుతుంది అనే దాని మీద చర్చ మాత్రం జరగాలి ఖచ్చితంగా. అట్ the same time ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో పిల్లల చేత చూపించాలి అనేది చాలామంది పెడుతున్నటువంటి ఒక మెసేజ్ కూడా దాని మీద. చూద్దాం ఈ 11 మందికి రేపు ఆ పిల్లలు, అఫ్కోర్స్ ఆ 11 నియోజకవర్గాల నుంచి వచ్చేటువంటి రిప్రజెంటేటివ్స్ మీద రేపు స్పెషల్ ఫోకస్ అనేది ఉంటుంది, ఎలా ఉంటున్నారు వాళ్ళు అనేది. వాళ్ళని చూసానా ఆ 11 మంది పోన్లేరా మన నియోజకవర్గాల నుంచి వెళ్ళారు, ఈసారి నుంచి మనమన్నా వెళ్దాం, వెళ్ళి వాళ్ళకు భరోసా ఇద్దాం అన్న జ్ఞానోదయం వాళ్ళకైతే అంతకు మించిన సంతోషం ఏం లేదు. బట్ రియల్లీ అప్రిషియేటబుల్ ప్రోగ్రామ్. విద్యార్థి దశ నుంచి నాయకత్వ లక్షణాలను పెంపొందించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం. రఘురామకృష్ణరాజు గారు, అయ్యన్నపాత్రుడు గారు దగ్గరుండి మరి వీటిని ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. ప్రజలకి అసెంబ్లీ ఎలా జరుగుతుంది అనే దాన్ని, ముఖ్యంగా విద్యార్థులకి అసెంబ్లీ ఎలా జరుగుతుంది, మీరు టీవీల్లో చూసేది మాత్రమే కాదు, ఇదిగో ఇక్కడ ఇలా ఉంటుంది అనేది పూర్తిగా వాళ్ళకి అవగాహన పెంపొందించేటువంటి కార్యక్రమంగా దీన్ని చెప్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో 26వ తేదీన. దీని మీద మీ సలహాలు సూచనలు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.